సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. ఒక అద్దాన్ని ఇక్కడ పెట్టి చూడండి. పదకొండు రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు వరదలా రాకుంటే నన్ను అడగండి. ఆ డబ్బు ఫ్లో తట్టుకోలేక పదకొండు గంటల్లో పెట్టిన అద్దాన్ని తీసేయకపోతే ఒట్టు. ఈరోజు video ఏంటి అంటే ఒక మోస్ట్ పవర్ఫుల్ పరిహారం మీకు షేర్ చేయబోతున్నాం. నిజానికి ఇది ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను, కొత్తగా కూడా ఉంటుంది. ట్రై చేశారంటే అద్భుతాలకే అద్భుతాలు జరిగిపోతాయి. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం ఇది. ఒక అద్దాన్ని ఈ చోటులో ఇలా పెట్టి చూడండి. పదకొండు రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు వరదలా రాకపోతే నన్ను అడగండి. ఆ డబ్బు ఫ్లోను మీరు తట్టుకోలేక వారం రోజుల్లో మళ్ళీ ఆ అద్దాన్ని మీరు తీసేయకపోతే ఒట్టు. ఎందుకంటే అంతలా మీ ఇంట్లోకి డబ్బు అన్నది ఫ్లో అవుతూ ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలా డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. వరద ఉధృతి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ ఉధృతిని తట్టుకోవాలంటే మనం ఆనకట్టలవి వేస్తూ ఉంటాం. అలానే ఆనకట్ట వేయడానికి, ఈ డబ్బు ఫ్లోను అడ్డుకోవడానికి మీరు ఎక్కడైతే అద్దాన్ని పెట్టారో ఆ అద్దాన్ని మళ్ళీ తీసేస్తారు. ఇంకా చాలు, ఇది నా వల్ల అవ్వడం లేదు, భరించడం నా వల్ల అవ్వడం లేదు, ఈ డబ్బును తట్టుకోవడం నా వల్ల కాదు అంటారు. అంతటి very very powerful and very effective, చాలా సింపుల్ పరిహారం ఇది. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. సిద్ధులు అంటేనే మనకు తెలుసు వారికి ఎంత శక్తి ఉంటుందో. వారు ఎంతో తపస్సు చేసి, ధ్యానం చేసి, ఎన్నో కఠోరమైన నియమాలతో ఉండి ఇలాంటి అద్భుతమైన శక్తిని సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాంటి సిద్ధులు చెప్పిన రహస్య సిద్ధ పరిహారం ఇది. పదకొండు రోజులు అని ఎందుకు అన్నాను అంటే ఈ video చూస్తే మీకు అర్థమవుతుంది. ఎంతో అదృష్టం ఉంటే ఈ video మీ కంట పడుతుంది. మీ కర్మలు తీరే రోజు వస్తే ఈ video మీ కంట పడుతుంది. మీకు మంచి రోజులు వచ్చే ముందు ఈ video మీ కంట పడేలా చేస్తుంది. ఎందుకంటే మీరు నమ్మిన దైవం ప్రతిరోజు ఆయనతో మొరపెట్టుకుంటూ ఉంటారు కదా, స్వామి మా జీవితాన్ని బాగు చెయ్యి అని. అందుకే ఆయన బాధ్యత తీసుకొని మీ సమస్యకు పరిష్కారం రూపంలో ఈ వీడియోని మీ ముందు ఉంచబోతున్నాడు అనుకొని భావించండి.
ఇక ఈ video మీ కంట పడే నాటికి మీరు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా పరారైపోతాయి. అదెలా అనే అనుమానం మీకు తప్పకుండా కలిగిందా? ఇక సిద్ధులు చెప్పిన ఆ సిద్ధ పరిహారం ఏంటి, రహస్య పరిహారం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఆ అద్దాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి ఎలాంటి నియమాలు ఉన్నాయి అని తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది, ఈజీగా తెలుసుకోగలరు. ఈరోజు ఈ వీడియోలో కొన్ని లెక్కలు కూడా ఉన్నాయి. మిస్ అయ్యారంటే మాత్రం అవి తప్పిపోతారు. ఇక తప్పిపోయారు అంటే మీ ఇంట్లోకి వరదల రాబోతున్న డబ్బులు మీ అంతట మీరే ఆపేసినట్టు అవుతుంది. పెద్దవాళ్ళు ఎప్పుడు ఒక మాట అంటుంటారు కదా, కోటి విద్యలు కూటి కోసమే. ఈ జీవితం అనే జగన్నాటకంలో ఎన్ని ఆటలు ఆడినా కూడా డబ్బు కోసమే. అది అక్షరాల నిజమే కదా, అక్షర సత్యం కూడా. నిజంగా ఈ మాటల్లో ఎంత అర్థం దాగి ఉంది. నిజానికి డబ్బు సంపాదన దీని చుట్టూనే, దీని గురించే, దీని వెంటే తిరుగుతూ ఉంటాయి. మన ఆలోచనలు మనం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా కూడా కొంతమంది ఎలా సంపాదించాలో తెలియడం లేదండి అని కొందరు, వస్తున్న సంపాదనను ఎలా పెంచుకోవాలో తెలియడం లేదండి అని కొందరు, పెంచుకున్న సంపాదనని ఎలా నిలుపుకోవాలో తెలియడం లేదండి అని ఇంకొందరు, ఇలా నానా విధాలుగా తంటాలు పడుతూనే ఉంటారు. మొత్తానికి ఇక్కడ డబ్బు మ్యాటర్ ఎలా సంపాదించాలి, ఎలా ఆ సంపాదన పెంచుకోవాలి, ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ఆస్తులు చేసుకోవాలి, డబ్బు మ్యాటర్ ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుంది. ఇలా డబ్బు బాధలు పడుతున్న ప్రతి ఒక్కరికి అద్భుతమైన పరిహారం ఇది అని చెబుతాను. ఎందుకంటే ఇది మామూలు పరిహారం కాదు, సిద్ధులు చెప్పినటువంటి రహస్య పరిహారం. ఈ సిద్ధ పరిహారం మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, లేదా మీరు బిజినెస్ చేస్తున్నారు, అందులో సరిగ్గా గ్రోత్ లేదు, సంపాదన లేదు, కస్టమర్స్ రావడం లేదు, అంతంత మాత్రంగానే నడుస్తుంది. అలాగే మీకు తోచిన పని, మీకు వచ్చిన పని ఏదో చేస్తున్నారు, అందులో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు. మేము సంపాదిస్తున్నాం కానీ ఆ వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియడం లేదు, మంచి నీళ్ళలా ఖర్చు అయిపోతుంది, డబ్బు వచ్చినంతసేపు కూడా మా చేతులు ఆగడం లేదు అనేవాళ్ళు ఉన్నారు. మీరు ఎక్కడో అప్పు తీసుకొని ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వారికి అర్జెంటుగా డబ్బు కట్టాలి. అలాగే పిల్ల పెళ్ళి చెయ్యాలనుకుంటున్నాము, డబ్బులు లేవు.
పిల్లలకు ఫీజు కట్టాలి అనుకుంటున్నాము, డబ్బు అడ్జస్ట్ అవ్వడం లేదు. పిల్లల్ని విదేశాలకు పంపాలని ఎన్నో కలలు కంటున్నాము, దానికి తగిన డబ్బు అన్నది అడ్జస్ట్ అవ్వడం లేదు. కొత్తగా బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాం, కానీ పెట్టలేకపోతున్నాం. అలాగే డబ్బు చేతిలో ఉంది కదా అని ఇల్లు కట్టడం మొదలుపెట్టాము, ఆ డబ్బు కాస్త అయిపోయింది. ఇల్లు కట్టడం కూడా సగంలోనే ఆపేశాము. ఎలాగైనా కూడా ఆ ఇల్లు కట్టడం పూర్తవ్వాలి, మా ఇంట్లోకి, మా సొంత ఇంట్లోకి మేము అడుగు పెట్టాలి. ఇలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా డబ్బు ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు అన్నింటినీ దూరం చేసేస్తుంది ఈ సిద్ధ పరిహారం. అలాగే పదకొండు రోజుల్లో మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది, ఇక మీరు ఆ డబ్బు ఫ్లోని చూసి అస్సలు తట్టుకోలేరు. మీ వల్ల కాదు. ఇన్నాళ్ళు డబ్బు లేక ఎంత ఇబ్బంది పడ్డారో, డబ్బు వచ్చాక కూడా, డబ్బు వస్తే కూడా ఇంత కష్టంగా ఉంటుందా, లెక్క పెట్టుకోవడం అన్నంత బాధ మీరైతే పడతారు. ఒక వరదల, ఒక ఉధృతిలా మీ దగ్గరకి వస్తుంది. ఈ రహస్య సిద్ధులు చెప్పిన పరిహారం చేస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ ఒక్క అద్దాన్ని ఈ చోటులో పెట్టడం వలన మీ సంపాదన ఎలా పెరుగుతుంది అంటే మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఈ పరిహారానికి మీకు కావలసిన వస్తువులు ఏమిటి అంటే, ముందుగా ఒక మిర్రర్ కావాలి, అంటే ఒక అద్దం కావాలి. అది మిర్రర్ షాప్స్లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది. నైన్ ఇంటూ నైన్ సైజు ఉన్న అద్దం కావాలి. నైన్ ఇంచుల వెడల్పు, నైన్ ఇంచుల పొడవు ఉన్నటువంటి అద్దం ఒకటి తెచ్చుకోవాలి. దాన్ని మీరు ఒక ప్లేస్లో పెట్టాలి. ఎలా పెట్టాలి? చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక గాజ్ బౌల్ ఒకటి, కొన్ని బియ్యం. మీ దగ్గర వెండి నాణేలు ఉంటే మూడు వెండి నాణేలు అందులో వెయ్యాలి. వెండి నాణేలు లేకపోతే నార్మల్ రూపాయి బిళ్ళలు అయినా కూడా మీరు వేసుకోవచ్చు. వెండి ఉంటే చాలా మంచిది. ఎందుకంటే బియ్యం అలాగే వెండి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. మనం ఇక్కడ చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేసి డబ్బుని ఆకర్షిస్తున్నాము. డబ్బును వరదల మన ఇంటికి రప్పించుకుంటున్నాం. కాబట్టి వెండి ఉంటే చాలా మంచిది. అలాగే ఒక గాజ్ బౌల్ని తీసుకోండి. ఇక మీరు ఈ అద్దంని తీసుకున్నాక ఏం చేస్తారు అంటే, మన ప్రతి ఒక్కరి ఫోన్లోనూ కంపాస్ అనే యాప్ ఉంటుంది. ఒకవేళ మీ ఫోన్లో కంపాస్ లేకపోతే ప్లేస్టోర్లోకి వెళ్ళి డిజిటల్ కంపాస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఆన్ చేసి ఉంచుకోండి. అలా ఆన్ చేసి మీ అరచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి.
అలా మొబైల్ ఫోన్ని పట్టుకుంటే మీకు ఉత్తరం వైపు జీరో డిగ్రీ అన్నది చూపిస్తుంది. ఎలా అంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ పరిహారం మీరు మీ ఆఫీస్ ఏదైతే ఉందో మీ ఆఫీస్ రూమ్లో కానీ, మీరు బిజినెస్ చేసే చోట కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీ ఇంట్లో కానీ మీరు ఎక్కడ చెయ్యాలి అనుకుంటున్నారో ముందుగా తూర్పు వైపు వెళ్ళి తూర్పు గోడ దగ్గర నిలబడి తూర్పు వైపు తిరగండి. ఎక్కడ మీరు దాన్ని పెట్టుకోవాలి అని అనుకుంటున్నారో అంటే ఇంట్లోనా, ఇంట్లో హాల్లోనా, రూమ్లోనా, లేకపోతే మీరు డబ్బు పెట్టే ఒక ఏరియా ఉంటుంది కదా అక్కడ, లేదా ఆఫీస్ రూమ్లోనా, బిజినెస్ చేసే చోట ఏ ప్లేస్లో మీరు పెట్టాలనుకుంటున్నారో ముందు ఫిక్స్ అవ్వండి. అలా ఫిక్స్ అయ్యాక మీరు ఏం చేస్తారు అంటే మీ మొబైల్ ఫోన్లో కంపాస్ అనే యాప్ ఆన్ చేసి మీ అరచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి. ప్రతి ఒక్క మొబైల్లో కంపాస్ అనే యాప్ ఉంటుంది. మీరు అరచేతిలో పెట్టుకొని మెల్లగా ఇలా తిరిగారు అంటే నార్త్ చూసారా, ఇక్కడ ఉత్తరం జీరో డిగ్రీ దగ్గరికి వచ్చి ఆగుతుంది. అంటే అక్కడ మీరు మిర్రర్ పెట్టాల్సిన ప్లేస్ అని గుర్తుంచుకోండి. కరెక్ట్గా ఆ ప్లేస్లో మీరు ఈ అద్దాన్ని పెట్టుకోవలసి ఉంటుంది. Nine into nine size mirror ఒకటి ఇలా మీరు పెట్టుకున్నారు అంటే డబ్బు ఫ్లో ఉంటుంది, మీకు మామూలుగా ఉండదు. ఎలా అంటే అసలు ఆ ఫ్లోని మీరు తట్టుకోలేక పెట్టిన ఈ మిర్రర్ని వారానికి తీసేస్తారేమో అన్నంత ఉంటుంది. ఆ డబ్బు ఫ్లో అన్నది మీరు భరించలేరు. మీరు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇలా మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, మీ మొబైల్ ఫోన్ని అరచేతిలో పెట్టుకుని మెల్లగా ఇటు తిరిగారు అంటే జీరో డిగ్రీ చూపిస్తుంది. అక్కడ మీరు మిర్రర్ని పెట్టుకున్నారు, ఓకే. ఇంకా ఇక్కడ వచ్చి ఈస్ట్ నార్త్ అంటే తూర్పు ఉత్తరం ఆ దిక్కుల మధ్యలో ఒక మూల ఉంటుంది. ఆ మూల మీరు ఇదే కంపాస్ని పెట్టారంటే నలభై ఐదు డిగ్రీ దగ్గర ఆగుతుంది. ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంది కదా, అది ఎగ్జాక్ట్గా ఈస్ట్ అన్నట్టు. ఇక్కడ నార్త్ ఈస్ట్ ఈ రెండిటికి మధ్య వచ్చి నలభై ఐదు డిగ్రీ వస్తుంది చూడండి. ఇక్కడ మీరు ఒక మార్కు వేసి పెట్టుకోండి. మీరు కంపాస్ ఆన్ చేసి ఇలా అరచేతిలో పెట్టుకొని తిరిగారంటే మీకు కావలసిన డిగ్రీ మీకు వస్తుంది. మెల్లగా తిరగాలి, స్పీడ్గా తిరగకండి. ఈ నలభై ఐదు డిగ్రీ దగ్గర మీరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఒక గాజు బౌల్ని మధ్యలో పెట్టాలి.
అక్కడ పెడితే అందరూ తాకుతూ ఉంటారు. కాబట్టి ఒక గోడ దగ్గరికి వెళ్ళి ఎక్కడ నలభై ఐదు డిగ్రీ చూపిస్తుందో ఆ గోడకి ఆ మూలలో ఇది పెట్టేయండి. ఏం పెట్టాలి ఈ నలభై ఐదు డిగ్రీస్ దగ్గర అంటే ఒక గాజ్ బౌల్ తీసుకోండి. ఆ బౌల్ నిండా బియ్యం తీసుకోండి. ఆ బియ్యంలో వెండి నాణాలు ఉంటే ఒక మూడు పెట్టండి. మీ దగ్గర వెండి లేదు అన్నప్పుడు మామూలు రూపాయి బిళ్ళలు అయినా సరే అందులో మూడు పెట్టండి. ఇలా పెట్టారు అంటే మీరు చంద్రుణ్ణి యాక్టివేట్ చేస్తున్నారు. కాబట్టి మీరు అక్కడ ఉత్తరం దిక్కుకి జీరో డిగ్రీలో ఆ గోడకి ఒక నైన్ ఇంటూ నైన్ సైజు ఉన్న ఒక అద్దాన్ని అక్కడ పెట్టండి. అలాగే తూర్పు ఉత్తర మధ్య భాగాన ఆ మూల ఏదైతే వస్తుందో నలభై ఐదు డిగ్రీస్ దగ్గర మనం ఒక గాజ్ బౌల్ తీసుకున్నాం కదా, దాంట్లో బియ్యం వెండి నాణాలు వేసుకున్నాం కదా, ఆ బౌల్ని నలభై ఐదు డిగ్రీ దగ్గర అక్కడ పెట్టేయండి. అక్కడ పెట్టేశారు అంటే మీకు చంద్ర అనుగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చంద్రుని అనుగ్రహం ఉంది అంటే ఇక మీకు డబ్బు రావడం ఎలా మొదలవుతుంది అంటే మామూలుగా ఉండదు. అంతేకాదు, మేము ఇక్కడ ఈ బియ్యం పెట్టేశాం అని సైలెంట్గా ఉండడం కాదు. ఇంట్లో అమ్మని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, అమ్మకు ప్రేమగా కబుర్లు చెప్పాలి, ప్రేమించాలి, గౌరవించాలి. ఎక్కడికైనా పని మీద వెళ్ళేటప్పుడు అమ్మ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలి. అప్పుడు మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవి రెండు చేశాక ఇంకొక పని మీరు చెయ్యాలి. అది ఏంటి అంటే తూర్పు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చోండి. ఇదంతా కూడా ఎప్పుడు చెయ్యాలి అంటే సోమవారం రోజు ఈ ప్రక్రియ మొత్తం కూడా చెయ్యాల్సి ఉంటుంది. ముందుగానే మీరు నైన్ ఇంటూ నైన్ సైజు మిర్రర్ని తెచ్చిపెట్టుకోండి. మీకు స్తోమత ఉంది అనుకుంటే మూడు వెండి నాణాలను కూడా తెచ్చుకోండి. సోమవారం రోజు పొద్దున్నే స్నానం చేశాక ఈ ప్రక్రియ చేసుకోండి. ఇలా సోమవారం రోజు స్నానం చేసేసుకొని ఇవి రెండు చేసేశారు. తరువాత సోమవారం రోజు తూర్పు కానీ ఉత్తరానికి కానీ కూర్చొని ప్రాణాయామం చెయ్యాలి. పద్మాసనం వేసుకొని ఎడమవైపు ముక్కును మూసుకొని కుడివైపు నుంచి గాలి తీసుకోండి. అప్పుడు ఈ కుడివైపు వేలు మూసేసి ఎడమవైపు ముక్కు రంధ్రం నుంచి గాలి బయటకు వదిలేయండి. మళ్ళీ ఎడమవైపు నుంచి గాలి తీసుకొని ఈ వేలు మూసి ఉంచి కుడివైపు వదిలేయండి. ఇలా ప్రాణాయామం చెయ్యాలి. ఈ ప్రాణాయామం చేసేటప్పుడు ఏం చెయ్యాలి అంటే ఈ ప్రాణాయామం చేస్తూ మీరు ఇక్కడ ఒక బీజ మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఈ మంత్రం అమ్మవారికి సంబంధించింది. నూట ఎనిమిది సార్లు ఈ బీజ మంత్రాన్ని చెబుతూ ఈ ప్రాణాయామం మీరు చేశారు అంటే మాత్రం అద్భుతంగా రిజల్ట్ అయితే ఉంటుంది. డబ్బు ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ రాదో పదకొండు రోజులలోపే మీరే చూడండి. రాలేదంటే నన్ను అడగండి. ఖచ్చితంగా పదకొండు రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పు మీరే చూస్తారు. ఫైనాన్షియల్గా మీరు ఈ పరిహారం చేసిన ఆ రోజు నుంచి మీకు డబ్బు స్టార్ట్ అయిపోతుంది. అలాగే దీనికి నియమ నిబంధనలు ఏమిటి అంటే నాన్ వెజ్ తినకండి. అలాగే స్త్రీలు పీరియడ్స్లో ఉంటే చెయ్యకండి. ఎందుకంటే ఇది అమ్మవారి మంత్రం కాబట్టి. నాన్ వెజ్ తిన్న రోజు, మహిళా దోషం ఉన్న రోజులు ఈ పరిహారాన్ని చెయ్యకూడదు. ఇక మీరు ఎన్నాళ్ళు చెయ్యాలి అంటే సోమవారం రోజు ఒక్కరోజు చేసి వదిలేసేయండి. ఆ తర్వాత ఎప్పుడు చెయ్యాలి అంటే మళ్ళీ నెల తర్వాత చెయ్యాలి. ఇప్పుడు మన మొబైల్ ఫోన్కి మనం ఎలాగైతే ఒకసారి రీఛార్జ్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎలా చేసుకుంటామో అలా నెలకు ఒక్కసారి ఈ పరిహారాన్ని చేస్తే చాలు. నెలకి ఒక్కసారి ఇలా చెయ్యండి అంటే మిర్రర్ అది అలానే ఉంటుంది. మిర్రర్ని అలానే ఉండనివ్వండి. ఇక మీరు చేయవలసింది ఒక గాజ్ బౌల్ కప్పు ఉంది కదా, ఈ కప్పులో ఉన్న బియ్యము, నాణ్యాలు ఇవి మార్చి పెడుతూ ఉండాలి. అలాగే ప్రాణాయామం చేసుకొని నూట ఎనిమిది సార్లు ఈ బీజమంత్రం చెప్పుకోవడం చెయ్యాలి. మరి మేము గాజు బౌల్లో నుంచి తీసిన బియ్యం వాటిని ఏం చెయ్యాలి అని అంటే ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు, లేదా ఎక్కడైనా గుడిలో ఇచ్చేయచ్చు, పశువులకు లేదా ఆవుకి తినిపించవచ్చు. మీకు ఏది కుదరలేదు అంటే ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పడేయచ్చు. ఇక ఈ రూపాయి నాణాలు కానీ వెండి నాణాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని వచ్చి మీ డబ్బు పెట్టే చోట మీరు పెట్టండి. అలాగే రూపాయి నాణాలు అంటే మేము నెల నెల మార్చగలం, కానీ వెండి నాణాలు అంటే మళ్ళీ వాటిని తిరిగి ఈ పరిహారానికి వాడుకోవచ్చు. మీరు ఇలా గనక చేశారు అంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరే నాకు చెబుతారు. ఆ తరువాత ఇక ఆ కప్పుని అలా పెట్టేసి వదిలేయండి. నెల రోజుల తర్వాత మళ్ళీ అప్పుడు చేస్తారు కదా, అప్పుడు తీసేసి మళ్ళీ వేరే బౌల్ పెట్టుకోండి. ఇలా ఈ పరిహారాన్ని చేయటం వల్ల చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. I hope ఈ video చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.